కర్ణుడు mahabharatamలో ఒక శాపం వల్ల ఓడిపోయి చనిపోవడం జరుగుతుంది. అది ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. ఆకాశం ఎర్రగా మారుతుంది. గాలిలో యుద్ధ గర్జనలు అయితే మోగుతూ ఉన్నాయి. కానీ ఈ కథ యుద్ధ భూమిలో కాదు, ఒక అరణ్యంలో ప్రారంభమవుతుంది. ఒకరోజు కర్ణుడు తన బాణం తీసుకునేసి వేటకని అరణ్యంలోకి అయితే వెళ్తాడు. అడవిలో అతను వెళ్తున్నప్పుడు అతనికి మార్గ మధ్యంలో ఒక దూరంగా ఒక చెట్ల పొదల్లో ఒక కదలికలైతే కనబడుతుంది. కర్ణుడు వెంటనే బాణం తీసి గురిపెట్టి ఎక్కడైతే కదలికలు కనిపిస్తుందో అక్కడ ఏదో జంతువు ఉందనుకుని బాణాన్ని వదులుతాడు. అయితే నిజానికి నేరుగా వెళ్ళి అక్కడ కదులుతున్నటువంటి జంతువు యొక్క శరీరానికి తగిలి కింద పడిపోతుంది. నిజానికి అది వేరే జంతువులు ఏది కాదు, క్రూరమృగాలు కాదు, ఒక అభంశుభం తెలియనటువంటి ఒక గోవు యొక్క పిల్ల, అంటే చిన్న లేగదూడ అనమాట. అది పడిపోయి చనిపోయింది. వెంటనే అక్కడికి ఒక ముని అయితే ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి కర్ణుని చూసి ఇలా మాట్లాడతాడు. ఓ యోధుడా, నీవు మహా గొప్ప వీరుడు అవ్వచ్చు, కానీ అభం శుభం తెలియనటువంటి ఒక చిన్న లేగదూడను నువ్వు చంపేశావు, ఇది నీకు న్యాయమా అని అడిగాడు. అందుకు కర్ణుడు వెంటనే విల్లుని కింద పెట్టి ఆ మునికైతే నమస్కరించాడు. నమస్కరించి ఇలా చెబుతున్నాడు, ఓ మునివర్య, ఇందులో నేను తెలిసి ఏ తప్పు చేయలేదు, ఇది తెలియక జరిగినటువంటి అపరాధము, కావున నన్ను క్షమించండి, నన్ను మన్నించండి అని ఆ ఋషిని అయితే వేడుకున్నాడు కర్ణుడు. అయినా సరే ఆ ముని అయితే కోపం చల్లారలేదు. ఎందుకంటే ఆ లేగదూడను పెంచుకుంటున్నటువంటి వాడు ఆ ఋషి. కాబట్టి అతడికి కోపం అతని కళ్ళల్లో అగ్నిలా మెరుస్తున్నాయి. అతడు వెంటనే ఆ కోపంలో కర్ణుడికైతే ఒక శాపాన్ని విధిస్తాడు. నీవు యుద్ధంలో నీ రథచక్రం భూమిలో కూరుకుపోతుంది, అది నువ్వు ఎంత తీసినా రాదు, అక్కడే నువ్వు ఆ యుద్ధంలో ఓడిపోయి నీవు మరణిస్తావు అని ఋషి అయితే కర్ణుడికి శాపాన్ని విధిస్తాడు. కర్ణుడు చేసేది లేక ఆ శాపాన్ని స్వీకరించి వెనుతిరిగి వెళ్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత kurukshetra yudham రానే వస్తుంది. ఆ యుద్ధంలో కర్ణుడికి అలాగే arjunడికి యుద్ధం అనేది మొదలవుతుంది. కర్ణుడు రథం, arjunడి యొక్క రథం ఎదురెదురుగా నిలబడి గర్జనలతో మొదలవుతుంది వారి యొక్క యుద్ధం. కర్ణుడు ఆకాశం వైపు మెరుపుల్లా బాణాలు వదిలితే arjunడు వాటికి సరి సమానంగా వాటిని తిప్పికొట్టేలా బాణాలను సంధిస్తాడు. ఇలా కొంత సమయం వారికి వారి మధ్య ఘర్షణ అయితే మొదలవుతుంది. ఉన్నట్టుండి కర్ణుడి యొక్క రథచక్రం అయితే భూమిలో కూరుకుపోతుంది. అప్పుడు వెంటనే కర్ణుడు కింద దిగి ఆ రథచక్రాన్ని అయితే పైకి తీయటానికైతే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంత ప్రయత్నించినా సరే ఆ రథచక్రం పైకి అనేది లేవదు. తన విల్లుని, తన ఆయుధాలను కింద పెట్టి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా సరే ఆ రథచక్రం ఇంచు కూడా కదలదు. అప్పుడే కర్ణుడికి ఆ అరణ్యంలో జరిగినటువంటి తప్పిదము గుర్తొచ్చి ఆ ముని యొక్క శాపం అయితే అతనికి గుర్తుకు రావడం జరుగుతుంది. వెంటనే arjunడు విల్లు ఎత్తి కర్ణుడి మీదకి గురిపెడతాడు. అప్పుడు కర్ణుడు arjunని చూస్తూ, ఒక నిరాధాయుడిని, అంటే ఒక యోధుడు ఆయుధాలు లేనటువంటి వ్యక్తిని చంపడం ధర్మం కాదు అని చెబుతాడు కర్ణుడు.
ఆ మాటలను విన్నటువంటి కృష్ణుడు అర్జునుడి ముందు రథసారథిగా వింటాడు. విని, కర్ణ, నీవా ధర్మం గురించి మాట్లాడుతున్నావు? ఒక నిండు సభలో ఒక ఆడదాన్ని, ద్రౌపదిని లాక్కొచ్చి అవమానిస్తున్నప్పుడు దుశ్శాసనుడు, నీ ధర్మం ఏమైంది కర్ణ? నీవు అప్పుడు ధర్మాన్ని పాటించావా? ఇప్పుడు నీకు ఆ ధర్మం గుర్తు రాలేదా? ఇప్పుడు ఈ యుద్ధ భూమిలోనే నీకు ధర్మం గుర్తొస్తుందా అని అడుగుతాడు కృష్ణుడు. ఆ మాటలకి అది గుర్తు వచ్చినటువంటి కర్ణుడు సిగ్గుతో తలదించుకుంటాడు. అంతే, కృష్ణుడు అర్జునుడికైతే, arjuna, ఇదే సరైన సమయం, విల్లునైతే ఉపయోగించు అని అంటాడు. వెంటనే అర్జునుడు బాణాన్ని కర్ణుడి పైకి వదులుతాడు. అంతే, బాణం శరవేగంతో వెళ్ళి కర్ణుడినైతే చంపేస్తుంది. అప్పుడు అర్జునుడి పక్కనే ఉన్నటువంటి కృష్ణుడు ఇలా చెబుతాడు, ఇది ఆనాడు నీవు చేసినటువంటి తప్పిదం వలన ఆ ఋషివర్యులు నీకిచ్చినటువంటి శాపం ఈరోజు తీరింది అని చెబుతాడు. అంతే, ఒక్కసారిగా కర్ణుడు చిరునవ్వుతో నేల మీద పడిపోతాడు. పడిపోయి చనిపోతాడు. అప్పుడే కృష్ణుడు మృదువుగా ఇలా చెప్పాడు, ఆ శాపం ఇప్పుడు నిజమైంది అని చెబుతాడు. అర్జునుడి యొక్క కళ్ళల్లో కన్నీళ్ళు, అతని గుండె ఆగినంత పని అవుతుంది. దూరంగా ఆకాశంలో నుంచి దేవతలైతే ధర్మం ఎప్పుడు నిలుస్తుంది అనే ఒక స్వరం అయితే వినిపిస్తారు. బాధపడుతున్నటువంటి అర్జునుడి వైపు చూసినటువంటి కృష్ణుడు అర్జునుడితో ఇలా చెబుతాడు, arjuna, ఇది యుద్ధం అనుకుంటున్నావు, కానీ ఇది విధి అని చెబుతాడు కృష్ణుడు. అంటే ఇది విధి యొక్క నిర్ణయం, దీనిని తప్పించటం ఎవరి వల్ల కాదు అని అర్థం అని చెబుతాడు. కర్ణుడి యొక్క మరణం తర్వాత కూడా ఆకాశం అనేది గర్జించింది. దేవతలందరూ భూమిపైకి వచ్చి ధర్మం ఓడిపోదు, గెలుస్తుంది, అయితే కొంచెం ఆలస్యం కావచ్చు అని చెబుతారు. mahabharatham లో ఈ ఘట్టం ఒక శాపం, ఒక విధి, ఒక తప్పు కలిసిన క్షణం.
కర్ణుడు ధైర్యానికి, దానానికి, అలాగే విధికి ప్రతీక. కర్ణుని యొక్క మరణం ఒక యుద్ధానికి ముగింపు కాదు, ఒక యుగానికి ముగింపు. ఏదేమైనా సరే కర్ణుడి యొక్క ఓటమికి, మరణానికి ఆనాడు అరణ్యంలో చేసినటువంటి తప్పు, ఆ ముని యొక్క శాపం.